సో ఈరోజు ముందుగా చిన్నపిల్లల్లో రెగ్యులర్గా కనిపించే అడినాయిడ్స్ అనే ప్రాబ్లం గురించి డిస్కస్ చేస్తాం సో ఈ ప్రాబ్లం గురించి డిస్కస్ చేయడానికి మనతో ఈరోజు ఏఎన్టీ సర్జన్ డాక్టర్ సంతోష్ కుమార్ ఉన్నారు అలానే పీడియాట్రిషన్ డాక్టర్ భార్గవి అరుణ్ గారు ఉన్నారు ముందుగా మనము అడినాయిడ్స్ చిన్నపిల్లల్లో రెగ్యులర్గా కనిపించే ఒక చిన్న ప్రాబ్లం సో దీని గురించి మనము డాక్టర్ భార్గవీ నుంచి తెలుసుకుందాం చెప్పండి డాక్టర్ గారు అడినాయిడ్స్ అంటే ఏంటి ఎడినాయిడ్స్ అనేవి మనకి కేవలం ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే సైజ్ పెరిగి తర్వాత తగ్గిపోవాలి యాక్చువల్గా జరగాల్సిన ప్రాసెస్ అదండి కానీ కొంతమందికి అవి ఇన్ఫెక్షన్ రిజర్వాయర్ లాగా పనిచేస్తాయి అంటే కొన్ని స్ట్రాంగ్ బ్యాక్టీరియాని అవి పూలప్ చేసుకొని వాటిల్లో ఉంచుకొని అవి మనకి అక్కడ నుంచి ఇన్ఫెక్షన్ అనేది మొదలయ్యే ఛాన్స్ ఉందన్నమాట అంటే వాటి యాక్చువల్ యాక్షన్కి ఆపోజిట్ వేలో అవి మనకి హాని అనేది కలుగజేస్తాయి సో దాన్నే మనము ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ అని అంటాము ఇప్పుడు దీనికి సంబంధించిన సిమ్టమ్స్ మనకి ఎలా ఎలా తెలుస్తుంది అంటే పిల్లల్లో ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ అవుతుంది అని ఎలా తెలుసుకోవాలి అని అంటే ఫస్ట్ సిమ్టము మనము గుర్తించవలసింది గురకా అండి యూజువల్లీ ఏంటంటే చిన్నపిల్లలు నైట్లో అలసిపోయి గురక పెడుతున్నారు అని అనుకుంటారు దానివల్ల చాలా లేటర్ స్టేజెస్లో తీసుకొస్తారు మా దగ్గరికి సో చిన్నపిల్లల్లో గురక అనేది నార్మల్ కాదండి వాళ్ళకి గురక రాదు అంటే మోస్ట్ ఆఫ్ ద నైట్స్ మీరు కనుక వాళ్ళు గురక పెడుతున్నట్టు అనిపించినా వాళ్ళు నోరు తెరిచి గాలి తీసుకుంటూ పడుకుంటున్నారు అని అనిపించినా ఇమీడియట్గా మీరు మీ పీడియాట్రిషియన్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాలి ఇది కాకుండా మనము ఎట్లాంటి ఇబ్బందులు చూస్తాము అనంటే కంటిన్యూస్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావడం అంటే నెలలో ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ ద డేస్ వాళ్ళకి తుమ్ములు కానీ దగ్గు కానీ అంటే ఎన్ని మెడికేషన్స్ వాడినా మీకు పార్షియల్ రెస్పాన్స్ మాత్రమే రావడం అనేది జరుగుతుంది సో రికరెంట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా లేదా రికరెంట్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఈ ఎడినాయిడ్స్ హైపర్ట్రోఫీ వల్ల మనకి ఇయర్లో ఒక్కొక్కసారి నీరు లాగా వస్తుంది సో దాన్నే మనం మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ అంటాం సో ఈ మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా రికరెంట్గా వాళ్ళు ఇయర్ పెయిన్ అనేది కంప్లైంట్ చేస్తారు సో ఇయర్ పెయిన్ మనం కనుక ప్రాపర్గా అసెస్మెంట్ చేయకుండా జస్ట్ పైనుంచి యాంటీబయాటిక్స్ ఇచ్చుకుంటూ మెడికేషన్స్ ఇచ్చుకుంటూ ఉంటే కనుక ఈ సమస్య అనేది కంప్లీట్గా క్లియర్ అవ్వదు ఎందుకంటే దాని రూట్ కాజ్ అనేది ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ మీరు గమనించినట్టయితే ఇంకా పోన్ పోన్ సిచ్యువేషన్స్లో స్నోరింగ్ అంటే ఎందుకు వస్తుంది మనకి నేసల్ ప్యాసేజ్ అనేది బ్లాక్ అయిపోతుంది అంటే యూజువల్లీ ఉండాల్సిన సైజ్ కంటే పెరుగుతుంది కాబట్టి మనము ముక్కులో నుంచి గాలి తీసుకుంటాం కాబట్టి ఆ గాలిని అది అబ్స్ట్రక్ట్ చేస్తుంది సో గ్రేడ్ని బట్టి మీకు నెక్స్ట్ డాక్టర్ సంతోష్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి సో దానివల్ల ఆక్సిజన్ అనేది అందక వాళ్ళకి నిద్ర సరిగా ఉండదు సో స్ట్రెస్ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి దానివల్ల వాళ్ళకి డిక్రీజ్డ్ డెపటైట్ గ్రోత్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ మనము లేటర్ ఫేజెస్లో చూస్తాము సో మీరు ఇక్కడ వరకు వెళ్లకుండా ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ని బట్టి తెలుసుకొని మీరు సంప్రదిస్తే దీన్ని మనము నయం చేసే అవకాశం అనేది ఉంది సంతోష్ గారు సో ఈ చిన్నపిల్లల్లో ఒక్కొక్కసారి దుర్వాసన రావడం అనేది దాంతోపాటు లావ్ చిన్నపిల్లలు ఒక్కొక్కసారి లావుగా బొద్దుగా అవుతారు అంటారు సో ఇవి కూడా అడినాయిడ్ లక్షణాలేనా సో అడినాయిడ్స్లో మనకి గ్రేడింగ్ ఉంటుందండి నాలుగు రకాల గ్రేడింగ్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ గ్రేడ్ వన్లోనే కంప్లీట్గా నోస్ వెనకాత భాగంలోనే అబ్స్ట్రక్షన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది సో గ్రేడ్ టూలోని ఫిఫ్టీ పర్సెంట్ అబ్స్ట్రక్షన్ ఉంటుంది గ్రేడ్ త్రీలోని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్రేడ్ ఫోర్లోనే కంప్లీట్గా అబ్స్ట్రక్ట్ అవుద్ది సో సంతోష్ గారు మేడం చెప్పినట్టు సిమ్టమ్స్తో పాటు చిన్నపిల్లల్లో నోట్లో దుర్వాసన రావడము అలానే వాళ్ళు కొంచెం లావుగా అవ్వడము ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయా ఇంకేం సిమ్టమ్స్ ఉంటాయి సిమ్టమ్స్ ఉంటాయి సార్ మెయిన్ మనకి బ్యాడ్ బ్రెత్ ఎందుకు వస్తుంది అంటే మౌత్ బ్రీతింగ్ మనకి పిల్లల్లోనే నోస్ బ్లాకేజ్ అవడం వలన మౌత్ బ్రీతింగ్ మెయిన్గా ఉంటుంది సో దానివల్ల బ్యాడ్ బ్రెత్ వస్తుంది సో అట్లానే మనకి ఏంటంటే పిల్లల డెవలప్మెంట్ స్టేజ్ అప్పుడు ఫేస్ గ్రోత్ అయినప్పుడు లాంగ్గా నేరోగా ఫేస్ గ్రోత్ అవుతుంది అబ్నార్మల్గా ఆ కండిషన్ తీసుకుంటారు అవును సార్ దాన్నే మనం ఎడినాయిడ్ ఫేసెస్ అనే కండిషన్ అంటాం సో దాంతోపాటు టీత్ కూడా క్రౌడింగ్ ఉంటుంది అండి ఓకే సో ఎత్తు పని రావడం దగ్గరికి రావడం అట్లా జరుగుతుంది సార్ ఓకే దాంతోపాటు ఏమవుతుందంటే చెవిలోనే మనకి నీరు చేరుకపోవడం వల్ల సీరియస్ హార్టిస్ మీడియా అని ఒక కండిషన్ వస్తుంది సో పిల్లలు ఏమొస్తారో వచ్చినప్పుడు మన కంప్లైంట్స్ మెయిన్గా వాళ్ళకి హీరింగ్ డిఫికల్టీ కానీ లేదంటే రెగ్యులర్గా చెవు నొప్పని కానీ వస్తూ ఉంటారు సో ఇవి మెయిన్ మనకి సిమ్టమ్స్ ఉంటాయి ఇప్పుడు పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎలా డయాగ్నోస్ చేస్తారు అంటే ఏమేమి రక్త పరీక్షలు కానీ లేకపోతే ఎక్స్రేలు కానీ సిటీ స్కాన్స్ కానీ ఏమన్నా చేస్తారో వాటి గురించి కొంచెం చెప్పండి పేషెంట్ వచ్చిన తర్వాత మనం మెయిన్ ఎక్స్రే తీసుకుంటామండి ఎక్స్రే నాసోఫైరింగ్స్లోనే మనం దాని గ్రేడింగ్ బట్టి మనం డయాగ్నోస్ చేస్తాం అడినాయిడ్స్ అన్న సో దాంతోపాటు ఎండోస్కోపీ చేస్తాం ఎండోస్కోపీలో ఏంటంటే నోస్ వెనకాత భాగంలోనే ఆ కండ అన్నది ఎంత పెరుగుద్దో మనకు తెలుస్తుంది లోపల సో దాన్ని బట్టి మనం గ్రేడ్ చేస్తాం నాలుగు రకాల గ్రేడింగ్ ఉంటాయండి గ్రేడ్ వన్ టూ త్రీ ఫోర్ గ్రేడ్ వన్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాకేజ్ ఉంటుంది గ్రేడ్ టూలో ఏంటంటే ఫిఫ్టీ పర్సెంటే బ్లాకేజ్ ఉంటుందండి గ్రేడ్ త్రీలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేరేస్ గ్రేడ్ ఫోర్లో కంప్లీట్ పోస్టిర పార్ట్ ఆఫ్ ది నోస్ అంతా బ్లాక్ అయిపోతుంది మనకి సో అప్పుడు ఏమవుతుందంటే పిల్లలు కంప్లీట్గా ఇంకా నోస్ నుంచి అన్నది బ్రీతింగ్ తీసుకోరు సో కంప్లీట్గా మౌత్ నుంచే మనం బ్రీతింగ్ తీసుకుంటారు సో దానివల్ల ఈ కాంప్లికేషన్స్ వస్తాయి సో ఎడినాయిడ్స్ పోషిక పాటు బ్లాక్ చేయడం వలన చెవుకి ముక్కుకి ఒక ట్యూబ్ లాంటిది కనెక్షన్ ఉంటుందండి దాన్ని స్టేషన్ ట్యూబ్ అని అంటాం సో ఇప్పుడు అది బ్లాక్ అవ్వడం వలన ఓపెనింగ్ పార్ట్ ఆఫ్ ఓపెనింగ్ ఈ ట్యూబ్ ఓపెనింగ్ పార్ట్ బ్లాక్ చేస్తుంది సో బ్లాక్ చేయడం వలన చెవులోకి వెంటిలేషన్ అనేది మనకి సరిగ్గా వెళ్ళదు సో దానివల్ల ఏమంటే ఇన్ఫెక్షన్ పెరిగిపోద్దు సో దానికి కాంప్లికేషన్ ఏంటంటే హియరింగ్ లాస్ సో రెగ్యులర్గా మనకి పేషెంట్ ఏంటంటే హీరింగ్ లాస్ అంటే వినమట్టం లేదా కంప్లైంట్తో రావడం లేదంటే చెవిలో నొప్పినే దీంతో రావడం సో అది జరుగుద్ది అనమాట డాక్టర్ గారు చాలామంది పిల్లల్లో ఇది చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లం సో నార్మల్గా వీళ్ళకి సర్జరీ అనేది మీరు ఎప్పుడు డిసైడ్ చేస్తారు అలానే ఏజ్కి సర్జరీ చేయొచ్చు అంటారు ఈ పేషెంట్స్కి సార్ ఏజ్ అన్నది క్రైటీరియా కాదు సార్ ఫస్ట్ మెయిన్ సిమ్టమ్స్ అండ్ క్రైటీరియా సార్ పేషెంట్ కానీ రెగ్యులర్గా మనకి ఇయర్ పెయిన్తో కానీ ఇయర్ హియరింగ్ లాస్తో కానీ లేదంటే గురక గురక సౌండ్తో కానీ ఎక్కువ వస్తాయి సో మనం కంప్లీట్గా మనం సర్జికల్ ట్రీట్మెంట్కే వెళ్ళాలి సో మెడికల్ ట్రీట్మెంట్కి వెళ్తే మళ్ళీ రికరెంట్ ప్రాబ్లం అలా వస్తూనే ఉంటుంది సంతోష్ గారు ఇప్పుడు మనము సిమ్టమ్స్ ఏంటి పేషెంట్ ఏ టైంలో సర్జరీ చేసుకోవాలి అని దాని గురించి డిస్కస్ చేసుకుంటాం సో ఇప్పుడు ఈ అడినాయిడ్ సర్జరీస్ అనేది మళ్ళీ దాంట్లో కూడా రకాలు ఉన్నాయా దా దాని గురించి కొంచెం చెప్పండి సో ఈ సర్జరీ అంతే ప్రీవియస్గా మనం కన్వెన్షనల్ టెక్నిక్ చేసేవాళ్ళం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు సో అది ఎట్లా అంటే దట్ ఈస్ అ బ్లైండ్ ప్రొసీజర్ వితౌట్ వితౌట్ ఎనీ ఎండోస్కోపి ఇన్స్ట్రుమెంటేషన్ సో రీసెంట్గా మనం అన్నది ఎండోస్కోపిక్ ప్రొసీజర్ చేస్తున్నాం దాంతో అయినా కోబులేషన్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ వాడతాం సో ఆ ఇన్స్ట్రుమెంట్తో ఏంటంటే సో ద ప్రెసిషన్ ఉంటుంది సార్ మనకి అంటే సర్జరీ అన్నది ప్రెసిషన్ ఉంటుంది సో బ్లీడింగ్ ఉండదు సార్ బ్లీడింగ్ ఉండదు సో బ్లీడింగ్ వెరీ వెరీ మినిమల్ అండ్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది సార్ ప్లస్ రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది సో పెయిన్ పెయిన్ తక్కువ ఉంటుంది రికవరీ కూడా ఫాస్ట్ ఉంటుంది ప్లస్ నెక్స్ట్ టైం మళ్ళీ ఎడినాయిడ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి సార్ ఎందుకంటే మనం డైరెక్ట్ విజువలైజేషన్తో చేస్తాం కనుక సో అక్కడ మనకు గ్రేడ్ నార్మల్గా ఏంటంటే కన్వెన్షన్ టెక్నిక్ చేస్తే మనం గ్రేడ్ ఫోర్ నుంచి గ్రేడ్ టూ వరకు తీసుకురాగలం సో దట్ ఈస్ అ బ్లైండ్ టెక్నిక్ సో నార్మల్ గ్రేడ్ ఫోర్ అన్నది మాక్సిమం గ్రేడ్ టూ గ్రేడ్ వన్ వరకే తీసుకురాగలం సో రెమనెంట్ అన్నది ఉండిపోద్ది సో వే రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో వేరే గ్రేట్ అదే మేడం కన్వెన్షనల్ టెక్నిక్ అయితే మనకు ప్రీవియస్ గా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు మనం చేసిన టెక్నిక్ అయితే సో అది రెమినెంట్స్ అనేవి ఉండిపోయేవి సో అవి తర్వాత మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎడినైట్స్ అనేది గ్రోత్ అయ్యేవి సో ఇప్పుడు ఎట్లా అంటే మన టెక్నిక్ కోబులేషన్ ద్వారా ఏంటంటే సో వాట్ ఎవర్ ద ఎడినాయిడ్స్ మొత్తం మాస్ అంతా మనం కోబులేషన్ ద్వారా కంప్లీట్గా తీస్తాం కంప్లీట్గా అండర్ ఎండోస్కోపిక్ గైడెన్స్ విల్ రిమూవ్ సో అలాంగ్ విత్ ద కోబులేషన్ ఈవెన్ సమ్ టైమ్స్ వీల్ గో విత్ మైక్రో మైక్రోడెబరేటర్ టెక్నిక్ కాల్స్ ఓకే బోత్ టెక్నిక్స్ వీల్ యూజ్ మైక్రో డెబరేటర్ వాడతాం ఒక్కోసారి ఎడినాయిడ్ లైక్ కోబులేషన్ కూడా వాడుతాం మనం చాలా రేర్ అండి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ వల్ల లేటెస్ట్ సో మన హాస్పిటల్లోనే మనం లేటెస్ట్గా టెక్నిక్స్ వాడతామండి ఒకటి మైక్రోడిబరేడర్ ఒకటి వాడతాం ఇంకోటి కోబులేషన్ వాడతాం సో కోబులేషన్ మైక్రోడిబరేడర్ డిఫరెన్స్ ఏంటంటే మైక్రోడిబ్రేడర్ కన్నా కోబులేషన్ అనేది ఇంకా ప్రెసైజ్ సో మైక్రో టెంపరేటర్ తో ఇంజురీ ఛాన్సెస్ ఇస్ మోర్ దాన్ కోబులేషన్ సో కోబులేషన్ ఏంటంటే టెంపరేచర్ అనేది హై టెంపరేచర్ లో కాకుండా లో టెంపరేచర్ లో దానివల్ల దాని వల్ల ఏమొద్ది పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది కోబులేషన్ అనే మెథడ్ ఏంటంటే చాలా లో టెంపరేచర్లో అక్కడ బ్లడ్ క్లాట్ అయిపోవడం జరుగుతుంది అండ్ ఎండోస్కోపిక్ ప్రెసిషన్ వల్ల మీకు చాలా రెమినెంట్స్ వరకు ఉండవు సో దాని వల్ల రికరెన్స్ అనేది చాలా తక్కువ ఓకే ఫస్ట్ నేను సిమ్టమ్స్ ని బట్టి ఈఎన్టీ సర్జన్ దగ్గరికి పంపించిన తర్వాత సర్జన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సర్జరీ గురించి బట్ నెక్స్ట్ పేరెంట్స్ బాగా కంగారు పడే విషయం ఏంటి అంటే ఎనస్థిషా పాట కదండి సో ఇప్పుడు మనము ఆ ఎనస్తిషా గురించి మన ఎనస్తిషా డాక్టర్ గారు డాక్టర్ అరుణేంద్ర గారితో మనం తెలుసుకుందాము సార్ ఇది దీంట్లో అంటే ఎలాంటి ఎనస్తిషియా ఇస్తారు పిల్లలకి దీనివల్ల ఏమైనా పిల్లలకి ఇబ్బంది అనేది కలుగుతుందా ఇది పేరెంట్స్ కంగారు పడే విషయం కాబట్టి కొంచెం వివరించి చెప్పండి సో నార్మల్లీ అడినాయిడ్స్ టాన్సిల్స్ ఈ సర్జరీస్ అన్నిటికి జనరల్ అనసిషా మాత్రమే ఇస్తామండి సో జనరల్ అనసీష ఏంటంటే టోటల్ బాడీకి మత్తు అనేది ఇవ్వడం జరుగుతుంది సో టోటల్ బాడీకి మత్తు ఇచ్చే ముందు ప్రతి పేషెంట్కి మనం కొన్ని బ్లడ్ టెస్ట్స్ కానివ్వండి హార్ట్ ఎలా ఉంది పేషెంట్ ఏమైనా అలెర్జిక్ రియాక్షన్స్ ఉన్నాయా ఇవన్నీ కూడా టెస్ట్లు చేస్తామన్నమాట సో దీన్నే ప్రీ అనసిషా చెకప్ అంటారు సో అనసిషా ఇచ్చే ప్రతి పేషెంట్కి ఫస్ట్ పేషెంట్ని చూడడము పేషెంట్ జనరల్ కండిషన్ చూడడము లంగ్ ఊపిరితిత్తులు ఏమన్నా క్లియర్గా ఉన్నాయా ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందనుకోండి నార్మల్లీ అనసిషా ఇవ్వము సో ఎనీ టైం పేషెంట్కి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ లేకుండా తర్వాత బాడీలో ఏ ఇన్ఫెక్షన్ లేకుండా ఎక్స్రేలు బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసిన తర్వాతనే పేషెంట్కి అనసిషా ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది ఈ ఫిట్నెస్ ఇచ్చిన తర్వాత చాలా మట్టుకు ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్లో జనరల్ అనసిషా అనేది చాలా సేఫ్ ఎందుకంటే మన దగ్గర మోడర్న్ ఎక్విప్మెంట్ ఉంది మోడర్న్ మెషినరీ ఉంటుంది పేషెంట్కి ఎంత మత్తు ఇస్తున్నాము ఎంత ఆక్సిజన్ వెళ్తుంది ఎంత గ్యాస్ బయటకు వస్తుంది ఇవన్నీ కూడా మనకి మానిటర్స్ ఉంటాయి అన్నమాట ఓటీలో ఎనసీషా అనేది మనము ఎంతసేపు ఇవ్వాల్సి వస్తుంది సార్ అంటే చాలాసేపు ఇస్తే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళు మళ్ళీ ఎలా రికవరీ అవుతారో ఏంటో అని పేరెంట్స్ టెన్షన్లో ఉంటారు సో వాళ్ళకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు దీని గురించి సో నార్మలీ అండి ఒక్కసారి ఇన్వెస్టిగేషన్స్ అంతా అయిపోయిన తర్వాత మనము అనసీషా ఒక సర్జరీ ఎంతవరకు జరుగుతుందో ఎక్కువ పెద్దగా గ్లాండ్ ఉంటే దానికి ఒక వన్ అవర్ సర్జరీ అనస్తషా ఇవ్వాల్సి ఉంటుంది సో సర్జన్ తను ఎంత టైంలో క్లియర్ చేస్తారు దాన్ని బట్టి మేము అనసిషా ప్లాన్ చేసుకుంటాం సో మోస్ట్ ఆఫ్ ద టైం అడినాయిడ్స్ అనే సర్జరీకి ఎనీవేర్ బిట్వీన్ ట్వంటీ మినిట్స్ టు ఫార్టీ ఫైవ్ టు వన్ అవర్ వరకు పడుతుంది సో ఈ అనసిష అయిపోయిన తర్వాత పేషెంట్ని మేము డిఫరెంట్ మందులు ఇచ్చి మళ్ళీ రికవర్ చేస్తాం సో అనసీషియా నుంచి పేషెంట్ కంప్లీట్లీ బయటకు వచ్చిన తర్వాత మనం ఒక ఫోర్ అవర్స్ వరకు కూడా పోస్ట్ ఆపరేటివ్ కేర్లో ఈ చిన్నపిల్లల్ని కానివ్వండి పేషెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట మోస్ట్ ఆఫ్ ద టైమ్ అనసీషియా నుంచి పేషెంట్స్ బయటికి వస్తున్నప్పుడు కూడా వాళ్ళకి బాడీలో ఎంత మత్తు అనేది ఉంది ఏంటి అవన్నీ మనం చెక్ చేసుకున్న తర్వాతనే పేషెంట్స్ని మనము ఓటీ నుంచి బయటికి తీసుకెళ్ళడం జరుగుతుంది ఒక్కసారి ఓటీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ వరకు పేషెంట్స్కి ఏమీ తినకుండా ఎన్బిఎం అనేసి పెడతాము పెట్టి అబ్జర్వ్ చేస్తాము సో ఈ ఫోర్ అవర్స్ తర్వాత పేషెంట్స్కి మోస్ట్ ఆఫ్ ద టైం ఏ ప్రాబ్లమ్స్ ఉండవు దే విల్ బి నార్మల్ ఆఫ్టర్ ఫోర్ టు ఫైవ్ అవర్స్ అండ్ బై ఈవినింగ్ పేషెంట్ని కూడా మనం రూమ్కి షిఫ్ట్ చేయొచ్చు పిల్లలకి సర్జరీ అయిన తర్వాత వాళ్ళు ఎంత త్వరగా పూర్తి కాన్షియస్లోకి వస్తారు సార్ అండ్ ఆల్సో మనల్ని మనం ఎంత త్వరగా డిశ్చార్జ్ చేయవచ్చు పేషెంట్ని అనసిష అంటే మత్తే కాకుండా వీళ్ళకి పెయిన్ నొప్పి లేకుండా కూడా చాలా మెడిసిన్స్ ఇస్తూ ఉంటాము సో కొందరు పిల్లలు చాలా కంఫర్టబుల్గా ఉంటారు కొందరు పిల్లలు చాలా ఎక్స్ యాంగ్షియస్ ఉంటారు వాళ్ళకి సర్జరీ అయిన తర్వాత కూడా నొప్పి రావడం ఏడవడం అలా చేస్తూ ఉంటారు సో అలాంటి పిల్లలకి మేము పెయిన్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాం సో వీళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్ చేస్తున్నప్పుడు కొంచెం మత్తు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువ ఏడ్చినా కానీ పోస్ట్ ఆపరేటివ్లో బాగా యాంగ్షియస్ అయ్యి ఏడవడం వల్ల ఒక్కోసారి బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో మోస్ట్ ఆఫ్ ద టైం పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో ఈ పిల్లల్ని చాలా కామ్గా మేము ఉంచుతామనమాట సో ఈ పెయిన్ మేనేజ్మెంట్ కోసమే ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ మా అబ్జర్వేషన్లో పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో పోస్ట్ ఆపరేటివ్ వార్డ్లో పిల్లల్ని పెట్టి మేము మానిటర్ చేయడం జరుగుతుంది కాన్షియస్ లెవెల్ అనేది అనశీష అయిపోయి ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చినప్పుడే పేషెంట్స్ ఫుల్లీ కాన్షియస్ ఉంటారు కానీ వాళ్ళు మరీ వైలెంట్గా నార్మల్ అరవడము కానీ అలా చేస్తే బ్లీడింగ్ అనే కాంప్లికేషన్ వస్తుందని కొంచెం వాళ్ళని కామ్గా ఉంచడం జరుగుతుంది సార్ చెప్పినట్టు కోబులేషన్ టెక్నిక్ వాడడం వల్ల చాలా మట్టుకు బ్లీడింగ్ పోస్ట్ ఆపరేటివ్ అనేది చాలా తగ్గిపోయింది పిల్లల్లో కాబట్టి మనము ఈ పిల్లల్ని కూడా గానే కాన్షియస్ అవ్వడం జరుగుతుంది వాళ్ళకి పెయిన్ లేకుండా కామ్గా ఉండడానికి కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఇప్పుడు సపోజ్ ఈ సర్జరీ కానీ చేసుకోవాలని పేరెంట్స్ డిసైడ్ అవుతే వాళ్ళు ఎప్పుడు అంటే ఎన్ని రోజుల ముందే అడ్మిట్ అవ్వాలి అండ్ డిశ్చార్జ్ ఎన్ని ఎన్ని గంటల తర్వాత మనం సర్జరీ తర్వాత డిశ్చార్జ్ అనేది చెప్పొచ్చు పేషెంట్కి నార్మలీ ఈ పేషెంట్స్ పీడియాటిషన్ దగ్గర కానివ్వండి ఈ సర్జన్ దగ్గర కానివ్వండి డయాగ్నోసిస్ చేసుకోవడానికి వస్తారు అప్పుడు వీ హ్యావ్ టు స్టెబిలైజ్ ద పేషెంట్ అంటే ముందుగా పేషెంట్కి కొన్ని యాంటీబయాటిక్స్ ఇవ్వడము కొన్ని యాంటీఇస్టమిన్స్ ఇవ్వడం అనేది మీరు డాక్టర్స్ చేసిన తర్వాత మేము పిఏసీ చేసి పేషెంట్ ఫిట్ ఫర్ సర్జరీ ఉంటే మార్నింగ్ పేషెంట్ స అడ్మిట్ అవుతే ఒక వన్ డేలో సర్జరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే పేషెంట్ని డిశ్చార్జ్ చేయడానికి వీలుగా ఉంటుంది సో మోస్ట్ ఆఫ్ ద సర్జరీస్ ఈ ఈఎన్టీకి సంబంధించి దే ఆర్ కన్సిడర్డ్ యాజ్ డే కేర్ సర్జరీస్ పేషెంట్ని మనం ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ స్టెబిలైజ్ ఇంట్లో కూడా స్టెబిలైజ్ చేసుకోవచ్చు డాక్టర్ గారు ఇచ్చే యాంటీబయాటిక్స్ కానీ మెడిసిన్స్ కానీ వాడి పేషెంట్ని స్టెబిలైజ్ చేసిన తర్వాత అనస్తీషా నుంచి పేషెంట్ డిశ్చార్జ్ వరకు ఇట్ విల్ హార్డ్లీ టేక్ ట్వె ఫార్టీ ఎయిట్ అవర్స్ థ్యాంక్ యూ డాక్టర్ భార్గవి గారు డాక్టర్ సంతోష్ గారు ఈరోజు మనము అడినాయిడ్స్ అనే ఒక ఈఎన్టీ ప్రాబ్లం గురించి డిస్కస్ చేయడము దాని సిమ్టమ్స్ ఏంటి దాని ట్రీట్మెంట్ ఏంటి అలానే సర్జరీ ఎంతవరకు ఉపయోగపడుతుంది అని దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది